శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో సిడిపిఓ శాంతిదుర్గ ఆధ్వర్యంలో అంగన్వాడీ సిబ్బందికి, ఆశా వర్కర్లకు, సచివాలయ సిబ్బందికి, మహిళా పోలీసులకు బాల్య వివాహ ముక్తి భారత్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ సిబ్బందితో బాల్య వివాహ ముక్త్ భారత్ ప్రతిజ్ఞ చేయించారు. కొవ్వొత్తులు వెలిగించి ప్రతి బాలిక జీవితంలో వెలుగులు నింపాలని తెలియజేశారు. సిడిపిఓ శాంతిదుర్గ మాట్లాడుతూ బాల్య వివాహ ముక్తి భారత్ అనేది భారతదేశంలో బాల్య వివాహాలను నిర్మూలించడానికి కేంద్ర మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమైందని, రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహాల నిర్మూలన దేశంగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా అవగాహన పెంచడం, బాధితులకు సహాయం చేయడం, బాల్య వివాహాల దురాచారాన్ని పూర్తిగా తొలగించి బేటీ బచావో బేటీ పడావో, బాల్య వివాహాల నియంత్రణ, తల్లి బిడ్డల సంరక్షణ, బాల్య వివాహాలను నిరోధించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలియజేశారు. ఆడపిల్ల వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే వివాహం జరిపిస్తే ఆ చిన్నారులకు మానసిక, శారీరక అనర్థాలు సంభవిస్తాయని వారు పేర్కొన్నారు. వారికి జన్మించే పిల్లలు కూడా ఆరోగ్యకరంగా ఉండరని, వైకల్యం కలిగి ఉంటారనే విషయాన్ని తల్లిదండ్రులు గమనించాలని వారు సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలకు బాల్య వివాహం చేయరాదని, దానిని అందరూ ముక్త కంఠంతో ఖండించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారము. ఈరోజు Women Development Child Welfare Department ఆధ్వర్యంలో ప్రగతి ఎన్జిఓ వాళ్ళ కొలాబరేషన్తో చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ఇండియా కార్యక్రమంని ఈ మున్సిపల్ ఆఫీసు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఇది యాక్చువల్లీ ఏమంటే బాల్య వివాహ ముక్త్ భారత్ అని మన దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి ఇది రెండవ సంవత్సరం అంట. October second two thousand twenty four నుంచి స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్ అయిపోయి రెండవ సంవత్సరం మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు దీని యొక్క ఈ ఈ రోజు యొక్క ప్రాముఖ్యత ఏమంటే ఢిల్లీలో ఈ ప్రోగ్రాం పెద్ద ఎత్తున జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ఇండియా రెండు వేల ముప్పై సంవత్సరానికల్లా కూడా ఎక్కడ భారతదేశంలో చైల్డ్ మ్యారేజెస్ అన్ని జరగకుండా పనిచేసే విధంగా ఈ కమిటీలోని మెంబర్స్ అందరూ health department, education department, revenue, Panchayati Raj, all line departments, women and child welfare, all line departments తో ఎన్జిఓస్ అందరితో కలిసి టీం వర్క్ చేయడము చేసి టూ థౌజండ్ థర్టీ కల్లా చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా ఆపాలి. అదేవిధంగా మన తిరుపతి జిల్లాలో ఒక మూడు నాలుగు పంచాయతీల్ని చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ పంచాయతీలుగా డిక్లేర్ చేసే దానికి పనిచేస్తున్నాము. ఈ చైల్డ్ మ్యారేజ్ ఆపడానికి అందరికీ తెలిసిన విషయమే, మనకి ఎయిత్ క్లాస్ నుంచి పిల్లలు ఎక్కడైతే చదువుతున్నారో స్కూల్స్, కాలేజెస్, పిల్లలు తల్లి తల్లులు ఎక్కడ ఉంటారు, అదేవిధంగా ఈ పెళ్లి చేసేదానికి రిలీజియస్ కమిటీస్ కావచ్చు, దేవాలయాలు కావచ్చు, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా అవేర్నెస్ ఇచ్చి చైల్డ్ మ్యారేజెస్ అనేది ఎక్కడ జరగకుండా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
అంటే యాక్చువల్గా ఈరోజు యొక్క ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి hundred days campaign. Hundred days campaign అంటే మనకి బాల్య వివాహ ముక్త్ భారత్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసి ఈ రోజుకి సంవత్సరం అయింది. లాస్ట్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ ఇరవై ఏడు న్యూఢిల్లీ విజ్ఞాన భవన్లో మన శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు అన్నపూర్ణాదేవి గారి చేతుల మీదుగా దాన్ని ఆవిష్కరించడం జరిగింది. రెండో సంవత్సరం మనం పురస్కరించుకోవడానికి దీపావళి నుండి జనవరి ఇరవై ఆరు వరకు వంద రోజుల క్యాంపెయిన్ స్టార్ట్ చేసి, ఈ వంద రోజుల క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రతి జిల్లా ప్రతి గ్రామాల్లో కూడా మన తిరుపతి జిల్లాలో గుళ్ళు దగ్గర, మసీదుల దగ్గర, చర్చిల దగ్గర, పురోహితుల దగ్గర, పాస్టర్ల దగ్గర అండ్ హిమాముల దగ్గర బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేపించి వాళ్ళ ద్వారా మన సమాజానికి బాల్య వివాహాల మీద అవగాహన అనేది కల్పిస్తున్నాము. దీంట్లో ముఖ్య భాగంగా మనము శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలం, కేవీపురం మండలంలో ఇప్పటికే సుమారుగా నాలుగు వేల మంది దగ్గర ప్రతిజ్ఞలు చేపించామండి. అదేవిధంగా మన స్కూల్స్ అండ్ కాలేజెస్లో కూడా మన ఐసిడిఎస్ ప్రాజెక్ట్ వాళ్ళతో కమాండ్ అయ్యి ప్రతి ఒక్కరి చోట అవగాహన కల్పిస్తున్నాము. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే కంతా తిరుపతి జిల్లాలో మినిమం మూడు నుంచి నాలుగు గ్రామాలని బాల్య వివాహ రహిత గ్రామాలుగా ప్రకటించి వాళ్ళకు గుర్తింపు పొందే విధంగా కలెక్టర్ వారిని కూడా మనం కోరడం జరిగింది. అదే దిశగా ఈరోజు పనిచేస్తున్నాము. దాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ రోజు న్యూఢిల్లీలో ఆవిష్కరించినటువంటి రెండో రెండో సంవత్సరం పురస్కరించుకుని ఆవిష్కరించినటువంటి బాల్య వివాహ ముక్త్ భారత్ని ఈరోజు కాళహస్తిలో మన మున్సిపల్ ఆఫీసులో సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేసి సొసైటీలో బాల్య వివాహాలు నిరు నివారించాలి. అదేవిధంగా ప్రతి ఆడపిల్ల కనీసం ఇంటర్మీడియట్ వరకు చదువుకునే విధంగా మనం ప్రోత్సహించాలి. ఆ రోజే మనం బాల్య వివాహాన్ని అరికట్టవచ్చు అని చెప్పి మనం పనిచేస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి నా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా hundred days campaign child marriages బాల్య వివాహ నిరోధ దినం. ఈరోజు ఈ బాల్య వివాహాలను నిరోధించడానికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఏడున ఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రారంభమైనటువంటి ఇది హండ్రెడ్ డేస్ ప్రోగ్రాము. ఈ రెండవ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ ఇరవై ఏడున మనం ఇక్కడ కాళహస్తిలో జరుపుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బాల్య వివాహాలను నిరోధించడం. మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరంగా నేను చెప్పాలంటే పదవ తరగతి వరకు చదువుకున్నటువంటి విద్యార్థులు, ఎనిమిది తొమ్మిది చదివినటువంటి విద్యార్థులు పదవ తరగతికి రాకపోవడం, అదేవిధంగా కాలేజెస్లో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటువంటి పిల్లలు కూడా మధ్యలోనే చదువును కొనసాగించలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే బాల్య వివాహాలు. ఈ బాల్య వివాహాలను నిరోధించడానికి మనం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి వీటిని నిర్మూలించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి, కనీసం ఒక రెండు మూడు గ్రామాలను బాల్య వివాహాలు జరగని గ్రామంగా, నిషేధ గ్రామంగా దీన్ని తయారు చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో, ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం జరిపిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు చందమామల కోటయ్య, ఆంధ్రప్రదేశ్ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈ బాల్య వివాహాల దురాచారం యానాది కులాలలో ఎక్కువ జరుగుతుంది. దీనిపైన రెండు వేల ఆరులో శ్రీకాళహస్తి గుళ్ళో పెళ్లి జరుగుతుంది. దీన్ని ఆపటం వల్ల మాకు తెలియదు ఈ చట్టాలు ఇవన్నీ ఉండేయని. అయితే దీనికి ఎక్కువ ప్రోత్సాహం ఇచ్చింది మీడియా మిత్రులకి శిరసు వంచి పాదాభివందనం. ఈరోజు భారతదేశం గర్వదగినట్టు శ్రీకాళహస్తి మీడియా కానీ సంఘాలు కానీ చేసిన ఘనకార్యం ఈ పొద్దు సుప్రీంకోర్టు, వంద దేశాలు, రాజ్యాలు, రాజకీయాలు అందరూ దీనిపైన చర్చకి మొదలైంది. కాబట్టి ఈ బాల్య వివాహాలు అనేది అరికట్టేది కాదు, అర్ధ భాగం అయిపోయింది, ఇంకా అర్ధ భాగం ఉన్నది. అప్పుడు పదమూడు ఏళ్ళకే పెళ్లి చేస్తున్నారు, ఇప్పుడు పదిహేడు పద్దెనిమిదికి ఉన్నారు. ఈ పదిహేడు పద్దెనిమిది కానీ మారితే ఇదేదో రెండు వేల ముప్పైకి అంతా అయిపోతుంది, ఆగుతుంది అనేది ఆచారంతో పెట్టుకుని మీడియా అందరికీ నమస్కారం చెప్తూ ఇది మీరు కూడా బాధ్యత తీసుకుని చేస్తారని ఆశిస్తున్నాను.